ఇది రెండు పాయింట్ రెండు ఏడు కోట్లు అమ్మారు బీర్లు.
అవును. అవును.
పద్దెనిమిది పంతొమ్మిదిలో మూడు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు లిక్కర్ అమ్మితే రెండు పాయింట్ ఏడు ఏడు కోట్లు బీర్లు అమ్మారు.
హ్మ్.
ఇది వాళ్ళ లెక్క, అధికారిక లెక్క ఇది.
అవును.
అప్పుడు దానికంటే ఎక్కువ అమ్మాలి వీళ్ళు.
ఆంధ్రజ్యోతి రాసింది. అవును. హ్మ్. హ్మ్.
ఇది పంతొమ్మిది ఇరవైకి వచ్చేటప్పటికి మూడు పాయింట్ సున్నా ఎనిమిది కోట్ల ఎంఎల్, రెండు పాయింట్ ఒకటి రెండు కోట్ల రూపాయలేమో బీర్లు, రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు బీర్లు.
హ్మ్. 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 హ్మ్.
ఇరవై ఇరవై ఒకటికి వచ్చేటప్పుడు ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు కోట్ల ఎంఎల్, యాభై ఏడు లక్షల బీర్లు.
హ్మ్.
కోట్ల నుంచి లక్షలకు పడిపోయినాయి బీర్లు.
అది. అవును.
ఇరవై ఒకటి ఇరవై రెండులో రెండు పాయింట్ ఆరు మూడు కోట్లే లెక్కరు, ఎనభై రెండు లక్షలే బీర్లు.
హ్మ్.
ఇరవై రెండు ఇరవై మూడులో మూడు పాయింట్ మూడు ఐదు కోట్లే మద్యం, ఒకటి పాయింట్ ఒకటి ఆరు కోట్లే బీర్లు.
హ్మ్.
ఇరవై మూడు అంటే అక్కడ అంతకుముందేమో కరోనా కారణంగా తగ్గినట్టున్నాయి. ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు పాయింట్ మూడు రెండు కోట్లు లిక్కరు, ఒకటి పాయింట్ ఒకటి రెండు కోట్లు బీర్లు ఎలక్షన్స్కి ముందు కదా.
అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఆదాయం పరంగా చూసుకున్నప్పుడు ప తెలుగుదేశం అధికారంలోకి వచ్చే నాటికి రెండు వేల పద్నాలుగు పదిహేను నాటికి పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల ఆదాయం వచ్చేది.
హ్మ్. హ్మ్.
అది బయటకు వచ్చేసే టైంకి పద్దెనిమిది పంతొమ్మిది ప్రభుత్వం ఎండింగ్ టైంలో పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అత్యధిక ఆదాయం వాళ్ళది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అత్యధికం అదే పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు, పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఒకటి, పదమూడు వేల ఐదు వందల ఎనభై ఒకటి, పదిహేను వేల మూడు వందల యాభై ఒకటి, పదిహేడు వేల మూడు వందల నలభై ఒకటి హయ్యెస్ట్.